అందరికీ నమస్కారం. నేను మీ Honey Bee Ashok. ఎపిథెరపీ తేనెటీగల ద్వారా వైద్యం. అదేంటి సార్ ఎప్పుడు చూసినా ఎపిథెరపీ తేనెటీగల ద్వారా వైద్యం, ఎపిథెరపీ తేనెటీగల ద్వారా వైద్యం అంటున్నారు. మేము తేనెటీగల్ని జాగ్రత్తగా పెంచగలిగితేనే కదా మంచి మేలైన ఉత్పత్తులు తయారు చేయగలిగేది. ఆ మేలైన ఉత్పత్తులు తయారు చేస్తేనే కదా వైద్యం చేయగలిగేది. మాకు తేనెటీగల్ని పెంచే విధానం గురించి తెలియజేయండి. తేనెటీగల పెంపకంలో గల జాగ్రత్తలు, మెళకువలు ఎలా చేస్తే ఈ కాలనీస్ అనేది అభివృద్ధి చేస్తాము, అటువంటి విషయాలు తెలియజేయండి సార్. ఇంతకుముందు ఏదైనా సమస్య వస్తే మీ పాత వీడియోస్ ఓపెన్ చేసి చూసుకుంటే తెలిసేది, కానీ మీరు ఆ పాత వీడియోస్ అన్నీ కూడా డిలీట్ చేసి పొరపాటు చేశారు సార్ అంటున్నారు. లేదు సార్, ఆ పాత వీడియోల్లో కొంచెం మసాలా జోడించాను, దానివలన కొంతమందికి ఇబ్బంది అనేది కలుగుతుంది, అందుకని చెప్పేసి ఆ వీడియోస్ని డిలీట్ చేయడం జరిగింది. ఈ సెకండ్ హాఫ్లో మొదటి వీడియోలోనే చెప్పడం జరిగింది. ఆ పాత వీడియోల్లో ఏదైతే సమాచారం ఉందో అదంతా కూడా దీనిలో వస్తుంది, కాకపోతే ఎవరిని ఇబ్బంది పెట్టే విధంగా ఉండదని చెప్పి ఫస్ట్ వీడియోలోనే చెప్పాను. ఇప్పుడు వీడియోస్ పెట్టలేకపోవడానికి గల కారణం ఏంటంటే మీకు అందరికీ తెలుసు, మనకి సీజన్స్ స్టార్ట్ అయినాయి కనుక ఈ ఫీల్డ్ వర్క్ కొంచెం హెవీగా ఉంటుంది, మన వర్క్ అంతా హార్డ్ వర్క్. అందువలన ఈ వీడియోస్ చేయడానికి టైం అనేది కేటాయించలేకపోతున్నాను. ప్రాక్టికల్గా జీవించడానికి కూడా నేనంతా సింగిల్ షో మ్యాన్ కనుక ఇక్కడ నాకు కెమెరామెన్ కూడా ఎవరూ లేరు హెల్పింగ్కి. నేను ఒక్కడనే చేయడం వలన మిగిలినవి ఏవి కూడా ప్రాక్టికల్ చేయించలేకపోతున్నాను. వీలైన ఫ్రీ టైం దొరికితే కనుక ప్రాక్టికల్గా చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇదేంటంటే ఈ వీడియోస్ నైట్ పడుకునే ముందు ఒక అరగంట రికార్డ్ చేస్తే, ఉదయాన్నే ఒక అరగంట అప్లోడ్ చేస్తే సరిపోతుంది కనుక వీటికి పెద్ద ఇబ్బంది లేదు. మన వీడియోస్ కొంతమందికి ఇబ్బందికరంగా, చూడటానికి ఇబ్బందికరంగా ఉన్నట్టుంది, అంటే కొంచెం లెంత్ ఎక్కువ అవుతుంది. మరి పూర్తి సమాచారం తెలియజేయకపోతే చాలా పొరపాట్లు జరిగిపోతాయి. మీకు అంత టైం కేటాయించలేకపోతే కనుక ఇబ్బంది పడకండి. మీకు ఎంతవరకు వీలైతేనే అంతవరకు చూడండి. దీనిలో బలవంతం ఏం లేదు. నేను యూట్యూబ్ మీద ఏదో డబ్బులు సంపాదించాలని, లేకపోతే మీ నుంచి ఏదో ఫీజుల రూపంలో డబ్బులు సంపాదించాలనేది ఏం కాదు. నాకు తెలిసిందే సమాచారం మీకు తెలియజేస్తే 100% కాకపోయినా కొంతైనా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఒక 10 మంది అన్నా నా ద్వారా లబ్ధి పొందగలుగుతారనే ఉద్దేశంతో చేయటమే కానీ దీని మీద ఏది ఆశించైతే కాదు. ఏ ప్రతి పాయింట్ కూడా వివరించి అర్థమయ్యేలా చెప్పాలండి. లేకపోతే ఏమవుతుందంటే ఏ చిన్న పొరపాటు జరిగినా చాలా ఎక్కువ మొత్తంలో నష్టపోవాల్సి వస్తుంది. ఇంతకుముందు ఏం జరిగిందంటే ఈ ఈ తేనెటీగలని పెంచే బాక్స్కి 5 పార్ట్లు ఉంటాయి, 5 భాగాలు ఉంటాయి. Landing board, brood chamber, super chamber, inner cover, top. కొత్తగా ఒక అతను వచ్చి ఒక సింగిల్ బాక్స్ తీసుకెళ్లారు. ఈ ఐరోపా ఈగలు కాదండి, సెరెనా ఇండికా. అది తీసుకెళ్ళిన తర్వాత ఈగలు బాగానే పెరిగినాయి. మనం ఎవరికి ఇచ్చినా ఎప్పుడు ఇచ్చినా మంచి కాలనీస్ ఇస్తాం, ఎందుకంటే న్యూ క్వీన్స్ ఎప్పటికప్పుడు డెవలప్ చేస్తూ ఉంటాం కనుక. ఈగలు బాగా పెరిగి బ్రూడ్ ఛాంబర్ ఫుల్ అయిపోయింది. ఫుల్ అయిపోయిన తర్వాత ఒక రోజున వచ్చి, అప్పుడు ఫోన్లు లేవు నాది, మన దగ్గర ఈ టెక్నాలజీ లేదు, సెల్ ఫోన్ అనేది అప్పటికి రాలేదు, నాకు ల్యాండ్ ఫోన్ కూడా లేదు. వచ్చి, సార్ ఈగలు బాగా పెరిగినాయి, మీరు ఒకసారి వచ్చి చూస్తారా లేకపోతే ఏం చేయాలన్నారు. ఏం అవసరం లేదు సార్, సూపర్ పెట్టండి అన్నాను. ఇలాగే ఏం అవసరం లేదు సార్, సూపర్ పెట్టండి పైన అన్నాను. అంటే ఆయన మామూలుగా వెళ్ళిపోయి పైన చిన్న ప్లేట్లో కాస్త సూపర్ పోసి పెట్టేశారు. సూపర్ అంటే మన అగ్రికల్చర్లో వాడతాం కదా, వ్యవసాయంలో ఎరువు తీసుకొచ్చేసి ఆ సూపర్ అనేది ప్లేట్లో పెట్టి పెట్టేశారు. ఉదయానికల్లా ఈగలు మొత్తం చనిపోయినాయి. అంటే అక్కడ ఆయన పూర్తిగా ఈ సబ్జెక్ట్ అనేది తెలుసుకోలేకపోయారు. మనకేంటంటే టైం లేక వెళ్ళి చూడటానికి కుదరక, ఆయనకి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసే అంత టైం లేక మనం దానికేముంది సార్ సూపర్ పెట్టేయండి అన్నాం. ఇలా సూపర్ పెట్టేయండి సార్ దానికేముంది అన్నాం. అంటే ఆయన సూపర్ అనుకున్నారు. అక్కడ మిస్అండర్స్టాండింగ్, అంటే ఆయనకి తెలుసని నేను అనుకున్నాను, ఎందుకంటే పూర్తిగా తెలిసిన వాళ్ళే ఈ ఫీల్డ్లోకి వస్తారు కదా. అందుకే ఆ ఉద్దేశంతో నేనున్నాను. ఆయన ఏముంది సూపర్ పెట్టేయమన్నారు కదా పైన అని చెప్పేసి కొంచెం సూపర్ పెట్టేశారు, కొలాప్స్ అయిపోయింది. ఇట్లా అందుకని చెప్పి పూర్తిగా అర్థమయ్యేలా చెప్పకపోతే కనుక ఆర్థికంగా నష్టపోయే పరిస్థితులు ఉంటాయి. పూర్తిగా అర్థం అవ్వాలంటే వివరంగా చెప్పాలి, వివరంగా చెప్పాలంటే కొంచెం లెంత్ ఎక్కువ పడుతుంది. కనుక ఇక నుంచి ఈ సబ్జెక్ట్ అనేది ఈ తేనెటీగల పెంపకంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మెళకువలు అనేవి వస్తూ ఉంటాయి. వీటిని కొన్ని పార్ట్లుగా చేసి, పార్ట్లుగా విడగొట్టి ఈ సమాచారాన్ని అయితే, నా అనుభవాలను అయితే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఫస్ట్ పాయింట్ ఏం తీసుకున్నానంటే, నేను ఈ తేనెటీగల్ని ఎందుకు పెంచాలి అంటే ఈ తేనెటీగల వలన ఉపయోగాలు ఏంటి, అవన్నీ వస్తాయి. పెంచడం వలన ఉపయోగాలు, మనకు ఏదైనా ఉపయోగం ఉంటేనే కదా మనం తేనెటీగలను పెంచగలిగేది. ఆ ఉపయోగాలు ఏంటి అనేది వస్తుంది. సెకండ్ పాయింట్, అసలు ఆ తేనెటీగల యొక్క జీవన విధానం అంటే ఆ తేనెటీగలు ఎలా జీవిస్తాయి, ఎలా పుడతాయి, అవి జీవించడానికి గల కారణాలు ఏంటి, వాటి కల్చర్, వాటి అలవాట్లు, అవన్నీ కూడా సెకండ్ పాయింట్లో వస్తుంది. ఇది చాలా చాలా సబ్జెక్ట్ ఉంటుంది దీనిలో. తర్వాత వచ్చేసి తేనెటీగల యొక్క ఆహారము, దీంట్లో కూడా ఇదంతా కూడా ఒక అరగంటలో లేకపోతే ఒక 10 నిమిషాల్లో, ఒక రోజులో, ఒక వారంలో చెప్తే అయ్యేది కాదు. చెప్పుకుంటా పోతే నా జీవితకాలం చాలదు. తర్వాత వాటి ఆహారం అయిపోయిన తర్వాత హనీ ఫ్లో సీజన్స్ అంటే తేనె బాగా ఇచ్చే మొక్కలు ఏంటి, అవి ఎక్కడెక్కడ ఉంటాయి ఏంటి. తర్వాత వీటిలో వచ్చే నష్టాలు అంటే డిసీజెస్ ఏమన్నా ఉన్నాయా, లేకపోతే వీటికి శత్రువులు ఏమన్నా ఉన్నాయా, ఇలాంటి. తర్వాత ఇవన్నీ అయిపోయిన తర్వాత హనీ తీస్తాం కదా, హనీ తీస్తే ఆ హనీ క్వాలిటీ కంట్రోల్ ఎలా చేయాలి ఏంటి అనేది ఇలా పార్ట్లుగా విడగొట్టేసి తెలియజేస్తాను. నాకు తెలిసింది నేను 100% తెలుసని మాత్రం ఇప్పుడు కూడా చెప్పట్లేదు. నాకు తెలిసింది 25% మాత్రమే, ఇంకా 75% నేను తెలుసుకోవాల్సింది ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు, కొత్తగా తేనెటీగల పెంపకం ప్రారంభించాలనుకునేవారు లేదా ప్రారంభించిన వారు నా నుంచి ఏమన్నా కొంత కొత్త సమాచారాన్ని తెలుసుకోవాలనుకుంటే, టెక్నికల్గా సమాచారాన్ని తెలుసుకోవాలనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. నమస్కారం. ఈరోజు ఇంతటితో సెలవు.